Peddapalli జిల్లా కేంద్రంలో బీసీ నాయకులు, సామాజికవేత్త, మాజీ కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కొలిపాక శ్రీనివాస్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు బీసీ నాయకులు, ఆయన అభిమానులు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ కొలిపాక శ్రీనివాస్పై పెట్టిన అక్రమ కేసులు ఈ రోజు నుంచి సమసిపోవాలంటూ ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఆయన అభిమానులు, చిన్నాటి మిత్రులు. తెలంగాణ ఉద్యమకారులు, బీసీ సామాజికవేత్త కొలిపాక శ్రీనివాస్ రానున్న రోజుల్లో బీసీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలుపొందేందుకు ముందడుగు వేస్తున్నారని, బలమైన బీసీ వర్గం నుండి తామందరం కలిసికట్టుగా ఉండి పోరాడి కొలిపాక శ్రీనివాస్ను గెలిపించుకునేందుకు ముందడుగు వేస్తున్నామంటూ కొలిపాక శ్రీనివాస్ మిత్ర బృందం, ఆయన చిన్నాటి అభిమానులు, బీసీ నాయకులు, కార్యకర్తలు పలువురు పట్టణంలో జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
కొలిపాక శ్రీనివాస్ గారి బర్త్డే సందర్భంగా పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పూలు, పండ్లు పంచడం జరిగింది. అదేవిధంగా రక్తదానం కూడా చేయడం జరిగింది. ఈ పాలాభిషేకానికి చేయడానికి గల కారణం ఏమిటంటే, అక్రమ కేసులు బనాయించడం వలన అతని పైన పడ్డ మచ్చను తొలగించడం కోసం ఆ మహిళను కడగడానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరొకసారి మా బారమిత్రుడైన కొలిపాక శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.
బీసీ ముద్దుబిడ్డ కొలిపాక శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా పెద్దపల్లి నియోజకవర్గ స్థాయిలో ప్రతి గ్రామ గ్రామాన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అందులో భాగంగా పెద్దపల్లి జెండా చౌరస్తా వద్ద మేమందరం కలిసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా పెద్దపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ, రక్తదాన శిబిరం, మన స్ఫూర్తి మానసిక వికలాంగులలో భోజన వితరణ కార్యక్రమం ఉంటుంది. కంపల్సరీగా మనం అందరం విజయవంతం చేయాలని కోరుకుంటూ రాబోయే రోజులలో కొలిపాక శ్రీనివాస్ గారిని పెద్దపల్లి నియోజకవర్గం నుండి ఒక బీసీ ఎమ్మెల్యేగా మనం చూడబోతున్నాం. త్వరలో అందరికీ మంచి రోజులు రాబోతున్నాయి, బీసీలందరికీ మంచి రోజులు రాబోతున్నాయి. మన కోసం గళమెత్తే నాయకుడిని మనం ఎన్నుకుందాం. ఒక బీసీని బీసీ నాయకుడిగా ముందుకు తీసుకెళ్తూ మరిన్ని పదవులు అధిరోహించి చట్టసభల్లో శ్రీనివాసును కూర్చో విధంగా మనందరం కృషి చేయాలని కోరుతున్నాం. Happy birthday cinema.